ప్రధాని మోదీ కర్నూలు, శ్రీశైలం పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తు చర్యలు చేపట్టినట్లు కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. శ్రీశైలంలో 1500 మంది, కర్నూలులో 7000 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రధాని పర్యటన వేళ భద్రతా ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని కర్నూలు రేంజ్ డీఐజీతో ముఖాముఖి ద్వారా మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
రేపు కర్నూలు జిల్లాలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. దీనికి సంబంధించి పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే. రేపు పీఎం గారి టూర్ ఎట్లా ఉండబోతుంది?
సో పిఎం గారు సుమారుగా 9 గంటలు 9:30 గంటలకి ఓర్వకల్ ఎయిర్పోర్ట్లో దిగుతారు. అక్కడి నుంచి సరాసరిగా హెలికాప్టర్లో శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకుని అక్కడి నుంచి మనకి ఇక్కడ సుమారు 2 గంటల సమయంలో ఈ ప్రాంగణానికి హెలికాప్టర్లో వస్తారు. వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఈ ఏవైతే మెయిన్ డయాస్ ఏదైతే ఉందో ఆ టెంట్ మధ్యలో నుంచి ఒక 500 మీటర్స్ జనం మధ్యలో నుంచి రోడ్ షో మాదిరిగా తీసుకొచ్చి అక్కడి నుంచి వచ్చి అనేక ప్రాజెక్టులు ఉద్ఘాటన చేసిన తర్వాత ఒక పబ్లిక్ మీటింగ్ అయిన తర్వాత సుమారు 4, 4:30 సమయం గంటల్లో ఇక్కడి నుంచి మైదానం నుంచి హెలికాప్టర్లో మళ్ళీ విమానాశ్రయానికి వెళ్ళి అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళిపోవడం జరుగుతుంది. దీని నిమిత్తం మొత్తం మనం 7,000 మంది పోలీస్ సిబ్బందితో కర్నూలులో ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీశైలంలో 1500 మంది పోలీస్ సిబ్బందితో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీశైలం మొత్తం అటవీ ప్రాంతము, అక్కడ ఎట్లాంటి బందోబస్తు చర్యలు?
అదేనండి, దానికి తగ్గట్టుగానే అటవీ ప్రాంతాలకు సంబంధించిన పాత కూంబింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పబ్లిక్ ఇంటరాక్షన్ లేదు, సో అదొక అడ్వాంటేజ్. ఇక్కడ ఏదైనా పబ్లిక్ మూవ్మెంట్ ఎక్కువ ఉంది, సో ఇక్కడ ఇంకొక రకమైన ఛాలెంజ్ అండి.
కర్నూలులో హైవే పక్కనే సభా ప్రాంగణం ఉంటుంది, హెవీ వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి, డైవర్షన్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి.
హెవీ వెహికల్ డైవర్షన్స్ ఆల్రెడీ మనం ప్లాన్ చేసామండి. So at the same time ఈ మీటింగ్ దృష్ట్యా ఇవి లాంగ్ డిస్టెన్స్ హెవీ వెహికల్స్ గేట్కి ఆటంకం కలగకుండా ఆల్టర్నేట్ డైవర్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి మొత్తం వివిధ డిఫరెంట్ రూట్స్ నుంచి ఇక్కడికి ప్రాంగణానికి తీసుకురావడానికి ప్రభుత్వం వారు మొత్తం సుమారుగా 2 లక్షల మంది వరకు కూడా 2 నుంచి 3 లక్షల మంది వరకు ఈ మీటింగ్లో పాల్గొనుటకు ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, సీఎం గారు ఎన్ని గంటలకు చేరుకునే అవకాశం ఉంది?
అంత డీటెయిల్స్ సీఎం గారు కూడా వస్తారు.
సీఎం
సీఎం గారు పిఎం గారితో పాటు శ్రీశైలం వెళ్తారు. ఆయనతో పాటే ఎయిర్పోర్ట్ టు ఎయిర్పోర్ట్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పిఎం గారితోనే ఉంటారు.
Thank you sir. ఇది డిఐజీ కోయ ప్రవీణ్ గారు చెప్తాను. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.